Guntur Karam చూసిన ఇప్పటికీ 3 సార్లు చూసేసిన.
ఎన్నిసార్లు? ఏం నచ్చింది అంతగానో?
అందులో అన్ని రకాల mother sentiment, Mahesh Babu action, పాటలు, డ్యాన్సు, ఎక్కడ కూడా మనకి ఇన్సు బోర్ లేదు. అయితే ఆ స్టార్టింగ్లో ఏమైందంటే మార్నింగ్ షో ఓ 5-6 మంది కలిసి ఇది బాగలేదు బాగలేదని చెప్పేసిర్రు. అట్లా కాదు, సినిమా ఇప్పుడు ఫుల్ రన్ అయింది, చాలా బాగుంది సినిమా. సినిమా బాగలేదంటే ఏం బాగలేదు, అన్ని రకాలు బాగున్నది సినిమా. మహేష్ బాబు సినిమా ఏది బాగలేదు బాగలేదంటే బాబీ నాని రెండు తప్పితే అన్నీ బాగున్నాయి. వాళ్ళు ఏం చేస్తున్నారు అంటే ఫస్ట్ మార్నింగ్ షో చూసి బాగలేదని ఆర్డర్ క్రాప్ చేసి పోతున్నారు. అందరు ఏం చేస్తున్నారు, యావరేజ్ ఉన్నది చూడొచ్చు అంటారు. మహేష్ బాబు మొత్తమే థియేటర్ పోవద్దు అని చెప్తున్నారు. ఎట్లా లెక్క అవుతుంది? అంత మంచి సినిమా, అంత మాస్ ఉన్నది అంటే ఏమన్నా అంటే మహేష్ బాబు అభిమానులు అంటారు. మహేష్ బాబు అభిమానులు అంటారు అట్లా? నిజమైన అభిమానం అంటాడా? నేను మహేష్ బాబు అభిమాని, నాకే నచ్చలేదంటే నువ్వు ఎట్లకెళ్ళి అభిమానుడు? అందరు అనాలి. మిగతా మంది ఏనో 10 మంది అంటున్నారు. 10 మంది అంటే ఎట్లా లెక్క? 100 1000 మంది, మొత్తం లక్షల మంది బాగుంది బాగుంది అంటారు. అట్లా అంత మంచి సినిమాని మీరు ఆర్డర్ క్లాప్ ఎట్లా చేస్తారు? అంత కష్టపడి తీసిర్రు. గుంటూరులో తీసి గుంటూరు మహేష్ బాబు పుణ్యమని గుంటూరు చూసినాము, guntur karam చూసినాము, ఆ సినిమాని ఫుల్ ఎంజాయ్ చేసినాము. ఒక్కరు కూడా కుర్చీలకి వెళ్ళి లేవలేరు, హై లెవెల్లో ఉన్నది. పాటలు, డ్యాన్స్ ఇట్లా కదలనీయలేదు సినిమా. చుట్టూ మన చుట్టూ తిరుగుతే కళ్ళకు అద్దుకున్నట్టు ఉన్నది. అంత మంచి సినిమా మీరు ఆర్డర్ క్లాప్ అని పోతే ఎట్లా లెక్క? అన్నిటికంటారు అట్లా. మీరు కావాలని అట్లా చేయొద్దు, ఎవరు చేయొద్దు. ఏం మంచిదా? వాళ్ళు కష్టపడతారు, మస్తు డబ్బులు పెడతారు, తీస్తారు. వాళ్ళు మంచిగా ఉంటేనే మనం మంచిగా, మనం మంచిగా ఉంటేనే వాళ్ళు మంచిగా. ఒకరిని ఇట్లా అనేది వాళ్ళని అట్లా అనేది ఏం లేదు. చాలా బాగుంది సినిమా. ఇప్పుడు ఫుల్ రన్ అయింది. ఇలా 15 రోజులు కదా, చాలా పబ్లిక్ వస్తుంది, ఫుల్ హౌస్ ఫుల్ అవుతుంది. ఇంతకన్నా కావాల్సింది ఏమున్నది?
ఇప్పుడు మీరు ఎన్నోసారి రావడం?
నేను మూడోసారి కూడా నాకు ఇంకా బోర్ రాలేదు.
మూడోసారా?
ఇక వాళ్ళు ఎట్లా అన్నారో కానీ అది అంతా పోయింది. అది ఫస్ట్ అన్నారు పోయారు. అప్పుడు ఇప్పుడు చూసిన వాళ్ళు మొత్తం బాగుంది బాగుందని ఏ ప్రతి ఒక్కరు చెప్పినా చాలా అంతా బాగున్నది. మనకి ఏంటంటే ఒకటి మహేష్ బాబు కురుక్షేత్రం సినిమా తీయాలి, ఇప్పట్లో ఏం కాదు. మనకు రాజమౌళి ప్రాజెక్టు రావాలి, దాన్ని చూసి మనం ఎంజాయ్ చేయాలి. ఎందుకంటే చాలా రోజుల నుంచి ఎదురు చూస్తున్నాం రాజమౌళి తీయాలని. అది ఎప్పుడు పట్టాలు ఎక్కుతుందో, ఎప్పుడు చాలు చేస్తారో, అదే మాకు నిద్రని కూడా పడతలేదు. మహేష్ బాబు కూడా మొన్న అన్ని రకాల బాగా మనకు అభిమానులకు, ప్రేక్షకులకు అన్ని రకాల బాగా చేసిండు. అది అయోధ్యలో మన అయోధ్యకు కూడా ఆ హనుమంతునికి అక్కడ ఏమో చేస్తున్నాడు, అక్కడ ఇరావాళ్ళు ఇచ్చిండు, పైసలు ఇచ్చిండు. మన మహేష్ బాబు అందరినీ కూడా మనిషిని ఇట్లా కించపర్వం, అందరినీ మనిషిని కొడతాం, అందరు మంచిగా ఉండాలి. ఈయన ఇస్తుండు, అంతవరకు మనకు న్యాయమే కదా. ఇప్పుడు ఇచ్చేటోళ్ళను కోరాలి, వాళ్ళు కూడా ఇస్తారో ఇయ్యరో ఎట్లనైనా కానీ ఈయనైతే ఇస్తుండు కదా, అదైతే మంచిదే కదా అందరికీ. Super star Mahesh Babu, super star Krishna.
so Cinema బాగాలే అన్న వాళ్ళకి ఏం చెప్తారు?
ఏ అది మనం ఎందుకులే, వాళ్ళకే తెలుసు. మనం ఎందుకు అనాలి, ఎందుకు ఇది చేయాలి, వాళ్ళు అట్లా చేయొద్దు అని అంటున్నాం. ఎందుకంటే ఏం బాగుంటుంది ఇప్పుడు, అంత సినిమాలో ఏం లేకుంటున్నది బాగలేదు అననీకి చెప్పు.
అందుకే అంటారు చాలా చాలా అన్నారు.
ఏం లేకుంటున్నది ఇప్పుడు మొత్తం సినిమా అంతా బోరు ఉన్నదా? సినిమా అంతా బోరు ఉంటే లేచిపోతాం. పాటలు, డ్యాన్సు, డైలాగులు అన్ని రకాలు ఉండంగా మనకు నచ్చలేదు, మనకు నచ్చలేదు అని ఎట్లా
ఇగో ఈయన తీస్తాడు సినిమా.
ఏ నువ్వు లేవు.
చెప్తాం, ఎట్లా చెప్తాం? అందుకే సినిమా బాగుంది, అందరూ వచ్చి చూడాలి, బాగున్నది. ఇప్పటికి ఫుల్ రన్ అయింది. ఏమన్నా ఫుల్ రన్ అయింది, ఫుల్ హౌస్ ఫుల్ చూస్తున్నారు.
ఎంత చినుకుతుంది.
కుర్చీ మడత పెట్టి పాట ఎట్లు?
హై లెవెల్ ఉంది అది, ఫుల్ డ్యాన్సు ఎప్పుడు చేయలేడు మహేష్ బాబు, అంతగానో ఇరుగా తీసిండు. అంతకన్నా కావాల్సింది ఏముంది? ఇక వాళ్ళు రూల్ చేసేటోళ్ళు అన్నారేమో పోనీ, మనం వాళ్ళని ఏమంటాం కానీ సరే సినిమా బాగుంది, అందరు చూడాలని కోరుతున్నాను.
అరే ఎట్లుందన్న?
బాగుందన్న, మంచిగా ఉంది.
ఎట్లుందన్న? మంచిగా ఉంది. ఎట్లుందా?
బాగుంది.
ఎట్లుందన్న సినిమా? ఎట్లుందన్న?
guntur karam.